ఇప్పుడు హ్యాండ్స్ తీసుకుందాము. హ్యాండ్స్ కోసం దీన్ని ఓపెన్ సీట్ ఉన్నాయి. హ్యాండ్స్ కోసం రెండు కరెక్ట్ ఫోల్డింగ్ చేసుకుని డబుల్ ఫోల్డ్ చేసుకోవచ్చు. ఓకే, ఆది బ్లౌజ్ తీసుకుందాము. ఆది బ్లౌజ్ యొక్క హ్యాండ్ ఎంత ఉందో చూసుకుని పావు ఇంచ్ ఫోల్డింగు, ముప్పావు 1 ఇంచు సరిపోతుంది. పావు ఇంచ్ ఫోల్డింగ్ 1 ఇంచ్ ఇట్లా పెట్టుకొని ఓకే, 1 ఇంచ్ అయిపోయింది కదా. కరెక్ట్గా ఈ జాయింట్ దగ్గర నుంచి సెట్ చేసుకో. కరెక్ట్గా ఎంత ఉంది హ్యాండ్ పొడవు, అక్కడ ఒక డాట్, ఒక హాఫ్ ఇంచ్ కానీ పావు ఇంచ్ కానీ మీరు స్టిచ్చింగ్ ఎలా చేస్తారో ఎంత వదులుతారో దాన్ని బట్టి వదులుకోండి. ఇక్కడికి ఒకటి, ఒక పావు ఇంచ్ పైకి. ఇలా ఒకటి దీనికంటే 2 ఇంచులు ఎక్స్ట్రా మనం పెట్టుకున్నాం, ఇంచుమించుగా సరిపోతుంది. ఒక పావు ఇంచు తక్కువైంది అంతే. ఇక్కడ కూడా 2 ఇంచెస్, ఇక్కడ కూడా 2 ఇంచెస్ స్కేల్తో. ఓకే, ఇక్కడ ఉంది కదా ఒక డాట్. చిన్న సైజ్ బ్లౌజే కదా, 3 పెట్టుకుంటే సరిపోతుంది. 3, 3.25 అలా పెట్టుకుంటే సరిగ్గా సరిపోతుంది.
కరెక్ట్గా ఇది ఎంత ఉంది? 10. ఇక్కడ కూడా 10. 10 దగ్గర నుంచి 3.25 పెడదాం. ఇక్కడ నుంచి 2 ఇంచెస్ వరకు మనం టచ్ చేయొద్దు, ఓకేనా? ఇక్కడ నుంచి 2 ఇంచెస్ అంటే మనకి సరిపోతుంది. కొలుచుకుందాం. ఎంత వచ్చింది మనకి? 7.75. కరెక్ట్గా సరిపోయింది కదా, 7.75. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎంత ఉంది? ఈ డాట్ నుంచి ఇక్కడ 2 ఇంచెస్ వరకు 6 ఉంది. 6లో సగం 3. ఈ 3 ఉంది కదా, ఈ 3 ఈ డాట్ నుంచి జస్ట్ ఎస్ షేప్ గీసుకోవాలి మనం. ఇలా. అది లోత్ అనమాట. ఫస్ట్ కట్ చేద్దాం. ఇక్కడికి ఒక డాట్ పెట్టుకోవచ్చు.
ఓకే అండి, హ్యాండ్స్ అయిపోయాయి. చూసారు కదా, హ్యాండ్స్ లోతు ఎలా తీసుకోవాలంటే ఇప్పుడు ఇట్లా తీసుకుందాము. ఇందాక ఎస్ షేప్ పెట్టాం కదా, ఈ ఎస్ షేప్ నుంచి తీసుకోవడమే. ఒక హాఫ్ ఇంచు, ముప్పావు ఇంచు, అంతకు మించి ఎక్కువ తీయకూడదు. Okay, complete. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయింది, హ్యాండ్స్ అయ్యాయి. ఈ హ్యాండ్స్ ఇప్పుడు వీటికి మ్యాచ్ అవుతున్నాయి లేదో కూడా మనం చెక్ చేసుకోవచ్చు. ఎట్లా అంటే ఈ హ్యాండ్ని ఇట్లా జస్ట్ లాగకుండా ఇలా చూసారా, మనకు కొంచెం తక్కువ అయింది కదా, అది డిఫరెన్స్ చూపిస్తుంది అనమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వేసుకుందాం. ఓపెన్స్ మన వైపు పెట్టుకుందాము. ఓకే, కనిపిస్తుందా? ఫుల్ క్రాస్ కావాలంటే ఇలా వేసుకోవాలి. కొంచెం చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళు కొంచెం క్రాస్ తగ్గించుకుంటే కరెక్ట్గా ఫిట్ అవుతుంది అనమాట. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఫుల్ క్రాస్ పెట్టుకుంటే అందంగా వస్తుంది. ఓకే, తర్వాత ముందు గీసేసుకుందాము.
యాజ్ it ఈజ్గా ఇది ఎలా ఉందో అలా గీసేసుకోవచ్చు. ఒక పావు ఇంచు ఇక్కడ ఫ్రంట్ తీసుకో. ఇందాక మనం డాట్స్ పెట్టుకున్నాం కదా, ఇవి కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు. మరి డాట్. ఓకే, ఇందులో మనం 2 ఇంచెస్ తగ్గించుకోవాలి కదా, ఇక్కడ నుంచి 2 ఇంచెస్కి ఒక గీత కొట్టుకుందాం. ఈ గీత నుంచి ఈ గీతకి ఇలా కొట్టుకుందాం. ఒకసారి నెక్, ఫ్రంట్ నెక్ ఉక్సులు పట్టి తీసుకుని ఫ్రంట్ నెక్ కొలుచుకోవచ్చు. దీని మీద ఇట్లా వేసేస్తే సరిపోతుంది. జస్ట్ ఒక పావు ఇంచు ఇలా పెట్టేసి ఇక్కడ నుంచి ఇది ఎలా ఉందో అలా గీసేసుకుంటే మనకి ఫ్రంట్ నెక్ వచ్చేస్తుంది. ఓకే, కొంచెం ఇక్కడ లోతు తీసుకుంటే బాగుంటుంది. ఓకే, ఒకసారి కొలుద్దాం మరలా. కరెక్ట్గా సరిపోయింది. ఉక్సులు బట్టి తీసుకోవాలి, ఇది ఉక్సులు బట్టి తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది అన్నమాట. ఇది పైపింగ్ కదా, పైపింగ్ని కొలొద్దు. ఇది కొంచెం పెద్దగా వచ్చింది కదా, ఇంకా తగ్గియాలి. ఇంకా కొంచెం లోతు తీసుకోకుండా ఉంటే పైకి తీసుకుంటే సరిపోతుంది అన్నమాట. పైనుంచి కొలుచుకుంటే కరెక్ట్గా సరిపోయింది. చూసారు కదా, పైనుంచి తీసుకోవచ్చు. దీంట్లో 4th hooks dot అనుకున్నాం కదా, ఇందాక పెట్టుకున్నాం కదా. ఓకే, ఇది ఒక పావు ఇంచు దీనికోసం ఇక్కడ నుంచి ఫోర్త్ డాట్ సరిపోయింది కదా. ఫోర్త్ డాట్ అంటే ఏమీ లేదండి, ఇందులో ఒక ఇంచ్ పోతుంది కదా. ఇక్కడ నుంచి ఇక్కడికి జాయింట్ ఎక్కడ ఉంది, ఇక్కడికి ఒక డాట్కి కరెక్ట్ మెజర్మెంట్ ఒక హాఫ్ ఇంచ్ ఏమో ఖర్చుకి, ఒక హాఫ్ ఇంచ్ కింద జాయింట్కి, షేప్ జాయింట్ వేస్తాం కదా, అది కరెక్ట్గా సరిపోయింది. ఓకేనా. ఇప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసుకోవాలి, ఎందుకంటే షేప్ బట్టి మనం ఎంత తీస్తాము, 3, 3.5, 2.5, 3 అంటే కింద పైన కలిపి ఒక హాఫ్ ఇంచ్ are ముప్పావు ఇంచ్ తీసుకుని ఎక్స్ట్రాగా ఈ 2కి ఒక ముప్పావు ఇంచ్ కలిపితే దగ్గరగా 3 వస్తుంది అనమాట. మనం ఎక్కువ తక్కువ అయినా కట్ చేసుకోవచ్చు కానండి, తక్కువ అయితే కాస్త కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి నేను 3 ఇంచులు చెప్పాను మీకు. 3 ఇంచులు పెట్టుకుంటే ఇది చూడండి కరెక్ట్గా 3 ఇంచులు వచ్చింది కదా. ఇది మనం హాఫ్ ఇంచ్ పెట్టుకుంటే సరిపోతుంది, ఒక హాఫ్ ఇంచ్. ఇక్కడ నుంచి బ్లౌజ్కి ఎలా ఉందో అలాగే కొలుసుకోవాలి. బ్లౌజ్కి ఎంత దూరం ఉంది, 2.5 ఉందా 2.25 ఉందా చూసుకుని 2.5, ఇక్కడ నుంచి ఇక్కడికి 2.5, మనం 2.5 పెట్టుకోవచ్చు. ఈ ఖర్చు నుంచి ఈ ఖర్చు కలుసుకుని కరెక్ట్గా చూడండి, ఇట్లా ఎక్కువ సాగదీయకుండా ఇక్కడ వరకు పెట్టుకుంటే ఒక పావు ఇంచు కిందకి మెజర్మెంట్. దీంట్లో మెయిన్ డాట్ ఎంత పొడుగుంది, ఇక్కడ వరకు మెయిన్ డాట్ వచ్చింది. సో మనకి ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత వచ్చిందంటే 10 or 10.5 చూసారా, ఇదిగో 11 వచ్చింది, 11 13.
ఈ డాట్ నుంచి మెయిన్ డాట్ ఎంత పొడవు వేసి ఇది ఎంత ఉంది మెజర్మెంట్ చూసుకోండి. 1 ఇంచ్. ఇక్కడ 2.5 నుంచి ఒక 2 ఇంచెస్, ఇటు 1 ఇంచు, ఇటు 1 ఇంచు మధ్యలో. మెయిన్ డాట్ పొడుగు ఎంత ఉంది? 3 ఇంచులు ఉంటుంది, లేకపోతే 2.5 ఉంటుంది. ఎవరికైనా అంతే, 2.5. మనకి 2.5. నేను కన్ఫ్యూజ్ అవుతాను, నేను చెప్తాను. ఇక్కడ నుంచి కరెక్ట్గా 2.5. ఈ డాట్ కానీ కొంచెం ఇలా రౌండ్ తీసుకుంటే బాగుంటుంది, నీట్గా వస్తుంది. ఈ పాయింట్ నుంచి ఇలా అంతే. దీన్ని మనం కట్ చేసుకుందాం.